డి.ఆర్ విశ్వోదయ బాలల దినోత్సవ సాంస్కృతిక పోటీలు డాక్టర్ రామ్ సెంటర్ ఆధ్వర్యంలో జవహర్ భారతి యం.యం.హాలు పద్మ విభూషణ్ రతన్ టాటా ప్రాంగణంలో శాస్త్రీయ, జానపద నృత్యాలు జరిగాయి.
సామ్రాజ్యం ఢిల్లీ పాదుషాల ఎదుట వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడుంది నీ బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గుడ్డ మూటలెట్టుకొని వర్తకం పేరున ఊరూరు తిరిగినప్పుడు ఎక్కడ ఉంది నీ బ్రిటిష్ సామ్రాజ్యం? కిడంగులు కట్టుకోవడానికి ఇంత చోటు చాలని మా చంద్రగిరి రాజు దగ్గర తిరుపమత్తినప్పుడు ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది లూథర్ఫర్డ్ నీ బ్రిటిష్ సామ్రాజ్యం? ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, కొండలు నదులు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, వచ్చే 1000 జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. ఒక్క సీతారామరాజు చచ్చిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవీరుడే బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదిని పెల్లగిస్తాడు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛా మారుతం. ఈ మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై దేశవాద శక్తులను గెలుస్తాను. అక్కడ కాదురా, ఇక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. Thank you.